చాలామందికి ప్రధాన పోషకాహారం మిల్క్. పాలను నేరుగా తాగడమే కాకుండా స్వీట్లు, వంటలు, వివిధ రకాల పానీయాల తయారీలోనూ, జున్ను, వెన్న, నెయ్యి వంటి డైరీ ప్రోడక్ట్స్లోనూ ఉపయోగిస్తారు. ఇక పాలు రెండు రకాలుగా వినియోగదారులకు అందుతాయి. నేరుగా పశువుల పెంపకదారుల నుంచి, అలాగే ప్యాకెట్ల రూపంలో అందుతాయి. చాలా వరకు పాల ప్యాకెట్లు ఇంటికి తీసుకురాగానే వాటిని ఫ్రిడ్జ్లో ఉంచడం లేదా పాల ప్యాకెట్లను కత్తిరించి పాలను వేడి చేస్తూ ఉంటారు. అయితే ఇది తప్పు అంటున్నారు ఆహార నిపుణులు. పాల ప్యాకెట్లు వాడే వారి కోసం ఆహార నిపుణులు కొన్ని నిజాలు చెప్తున్నారు.
సాధారణంగా అందరూ ప్యాకెట్ పాలను మరిగిస్తారు. కానీ మరిగించటం మంచిదేనా అంటే కాదని అంటున్నారు న్యూట్రిషనిస్టులు. ఎందుకంటే ప్యాకెట్ పాలు పాశ్చరైజ్ అయి ఉంటాయి. అంటే అత్యధిక ఉష్ణోగ్రత వద్ద వేడి చేయడం ద్వారా పాలలో హానికరమైన బ్యాక్టీరియా నిర్మూలన అప్పటికే జరుగుతుంది. ప్యాక్ చేసిన పాలను ఇంటికి తీసుకుని వచ్చి వాటిని మళ్లీ మరిగిస్తే అందులో ఉండే అరకొర పోషకాలు కూడా నాశనమవుతాయి. కొన్నిసార్లు ప్యాకెట్ పాలను అతిగా మరిగించడం వల్ల గుజ్జులా మారుతాయి. ఇలాంటి పాలను వాడటం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక కొందరు రోగనిరోధక శక్తి పెరుగుతుందని పచ్చిపాలు కూడా తాగుతారు. కానీ పచ్చిపాలను తాగడం వల్ల ఆరోగ్య ప్రయోజనాల కంటే నష్టాలే ఎక్కువ. పచ్చిపాలల్లో సాల్మోనెల్లా, ఈకోలి, లిస్టేరియా మోనోసైటోజెనెస్ వంటి హానికరమైన బ్యాక్టీరియాలు ఉంటాయి. వీటి వల్ల జ్వరం, అతిసారం, కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు వంటి జీర్ణ సమస్యలు వస్తాయి. 2017లో యూరోపియన్ జర్నల్ ఆఫ్ క్లినికల్ న్యూట్రిషన్లో ప్రచురించిన నివేదిక ప్రకారం లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉన్నవారు పచ్చిపాలు తాగడం వల్ల వాంతులు, విరేచనాలు, కడుపు ఉబ్బరం వంటి లక్షణాలు కనిపించాయి. ఇక కొందరు పచ్చిపాలు తాగితే దద్దుర్లు, దురద, శ్వాస ఇబ్బంది, గుండె వేగం పెరగడం వంటి సమస్యలు తలెత్తుతాయి. పాశ్చరైజేషన్ ప్రక్రియలో కొన్ని పోషకాలు నాశనమవుతాయి. అయితే ఈ ప్రక్రియ వల్ల పాలలోని హానికరమైన బ్యాక్టీరియా చనిపోతుంది. అయితే పచ్చి పాలను తాగడం వల్ల కాల్షియం, విటమిన్ డి, ప్రోటీన్ వంటి ముఖ్యమైన పోషకాలు కూడా కోల్పోయే అవకాశం ఉంది. పచ్చి పాలల్లో పశువులకు ఇచ్చే హార్మోన్లు, యాంటీబయాటిక్స్ అవశేషాలు ఉండవచ్చని పరిశోధకులు చెబుతున్నారు. ఈ అవశేషాలు మానవ ఆరోగ్యంపై దీర్ఘకాలిక ప్రభావాలను చూపుతాయి. ఈ విషయాన్ని పలు పరిశోధనలు ధృవీకరించాయి. ఎన్విరాన్మెంటల్ హెల్త్ పర్స్పెక్టివ్స్ జర్నల్లో ప్రచురితమైన అధ్యయనం ప్రకారం పచ్చిపాలల్లో పశువులకు ఇచ్చే హార్మోన్లు, యాంటీబయాటిక్స్ అవశేషాలు ఉండవచ్చని కనుగొంది. ఇవే కాకుండా రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు పచ్చిపాలను తాగడం వల్ల అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంది. అలాగే పిల్లలు, గర్భిణీలు, వృద్ధులు పచ్చిపాలను తాగకపోవడమే మంచిదనేది నిపుణుల సలహా.
మనలో చాలా మంది పాల కోసం మార్కెట్లో లభించే ప్యాకెట్లను ఆశ్రయిస్తాము. పాడి పశువుల నుంచి పాలు పితికిన దగ్గర నుంచి అవి పాల ప్యాకెట్ల రూపంలోకి మారి మన ఇళ్లకు చేరడానికి మధ్యలో ఏం జరుగుతుందో మనకు తెలియదు.
పాల సేకరణ నుంచి ప్యాకెట్ వినియోగదారు ఇంటి చేరే వరకు సేకరణ, ప్రాసెసింగ్, ప్యాకేజింగ్, రవాణా అనే 4 దశలు ఉంటాయి.
ఉదయాన్నే పాడి రైతులు ఆవు, గేదెల నుంచి పాలను పితికి వాటిని సమీప పాల సేకరణ కేంద్రాల వద్దకు తీసుకుని వెళ్తారు. అలా వచ్చిన పాలను అక్కడుండే ఫ్యాట్ చెకింగ్ మిషన్ ద్వారా ఆ పాలలో ఉన్న కొవ్వు శాతాన్ని లెక్కించి దాన్ని బట్టి రైతుకు డబ్బులు చెల్లిస్తారు. సాధారణంగా పాల సేకరణ కేంద్రాలకు వచ్చే పాలల్లో సగటున ఆవు పాలకు 4.2, గేదె పాలకు 6% వరకు ఉన్న వాటికి తొలి ప్రాధాన్యమిస్తారు. ఆ పాలను 1-2 గంటల వ్యవధిలో సమీపంలో డైరీ నిర్వహించే బల్క్ కూలింగ్ సెంటర్లకు తరలిస్తారు. బల్క్ కూలింగ్ సెంటర్లలో ఈ పాలను 4 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద నిల్వ చేస్తారు. ఇలా చేయడం వలన పాలలో ఉండే నాణ్యత చెడిపోదు. అక్కడి నుంచి ట్యాంకర్లలో డైరీకి తరలిస్తారు. ఈ ట్యాంకర్లలో కూడా 4 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది. పాలు ప్యాకింగ్కు వెళ్లే వరకు ఇదే ఉష్ణోగ్రతలో ఉంచుతారు. డైరీకి చేరుకునే ట్యాంకర్లకు సీల్ చేస్తారు. మార్గ మధ్యలో ఎవరైనా ఆ సీల్ తీసేస్తే ఆ పాలలో నీళ్లు లేదా ఇతర పదార్థాలు కలపడం, అలానే పాలను దొంగిలించే అవకాశం ఉంటుంది. అందుకే డైరీకి వచ్చేసరికి పాల కేంద్రాల వద్ద వేసిన సీల్ లేకున్నా, అనుమానాస్పదంగా అనిపించినా వాటిని డైరీలోకి తీసుకోరు. అలాగే పాల సేకరణ కేంద్రాల నుంచి వచ్చిన ట్యాంకర్లలోని పాల నమూనాలను సేకరించి వాటిలో ఏదైనా కల్తీ జరిగిందా అనే విషయంలో క్వాలిటీ కంట్రోల్ ల్యాబ్లో నాణ్యత పరీక్షలు నిర్వహిస్తారు. వాటిలో కల్తీ అని తేలితే ఆ పాలను డైరీలోకి అనుమతించరు. సీల్ చేసిన పాల ట్యాంకర్లు డైరీలోకి వచ్చిన తర్వాత వాటిని పాలను నిల్వ ఉంచే భారీ ట్యాంకర్లలోకి పంపిస్తారు. వాటిని సైలోస్ అని పిలుస్తారు. ఆ ట్యాంకర్ల నుంచే వివిధ ప్రాసెసింగ్ యూనిట్లకు ఆ పాలను పంపిస్తారు. డైరీకి చేరిన పాలల్లో వివిధ పాల సేకరణ కేంద్రాల నుంచి వచ్చినవి కూడా ఉంటాయి. వీటిలో కొన్ని అవసరం లేని క్రిములు కూడా ఉంటాయి. వాటిని తొలగించడం ప్రాసెసింగ్ యూనిట్లలోనే జరుగుతుంది. ప్రాసెసింగ్ యూనిట్లలో క్రిములను చంపడంతో పాటు పాలలోని కొవ్వు శాతాన్ని సర్దుబాటు చేయడం లేదా ఈక్వలైజ్డ్ చేయడం కూడా ఇక్కడే జరుగుతుంది. సైలోస్ ట్యాంకర్ల నుంచి ప్రాసెసింగ్ యూనిట్లకు పాలను పంపుతారు. ఆ పాలను పాశ్చరైజింగ్ చేసే యంత్రాలలోకి పంపిస్తారు. పాశ్చరైజేషన్ అంటే పాలలో ఉండే హానికర బ్యాక్టీరియాను చంపడం. ఇందుకోసం పాలను 75 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద ఉంచుతారు. అంతేకాకుండా ఈ పాశ్చరైజేషన్ ప్రక్రియ వల్ల పాల జీవితకాలం కూడా పెరుగుతుంది. పాశ్చరైజేషన్ తర్వాత హోమోజినైజేషన్ జరుగుతుంది. వివిధ పాల సేకరణ కేంద్రాల నుంచి వచ్చే పాలల్లో వివిధ రకాలైన కొవ్వు శాతం ఉంటుంది. ఆ పాలన్నిటినీ కలిపి అందులో ఉండే పరిమాణువులు సమానంగా పంచబడేటట్లు చేయడమే హోమోజినైజేషన్ ప్రక్రియ. ఎక్కువ పీడనం వద్ద జరిగే ఈ ప్రక్రియ వల్ల పాలకు చిక్కదనం సమానంగా వస్తుంది.
హోమోజినైజేషన్ ప్రక్రియలో ఆవు, గేదె పాలతో పాటు మేకలు, గొర్రెల పాలు కూడా కలపవచ్చా అనే అనుమానం చాలా మందికి ఉంటుంది. వాటిని కలపవచ్చు, ఎందుకంటే వాటిలోని కొవ్వును స్టాండర్డైజ్ చేస్తారు కాబట్టి సమస్య ఉండదు.
హోమోజినైజేషన్ తర్వాత సెంట్రిఫ్యూజ్ అనే పద్ధతిలో క్రీమ్ సపరేటర్ ద్వారా పాలను, ప్రోటీన్ను, కొవ్వును, నీటిని వేరు చేస్తారు. ఇలా పాల నుంచి కొవ్వును అవసరమైన మేరకు వేరు చేసిన తర్వాత ఆ కొవ్వు నుంచి నీటిని తీసివేసి వెన్నను తయారు చేస్తారు. 20,000 లీటర్ల పాల నుంచి 2,000 లీటర్ల వెన్న తీసుకోవచ్చు.
ప్రాసెసింగ్ పూర్తయిన తర్వాత కొవ్వు శాతాన్ని బట్టి రకరకాల రంగుల కవర్లలో ప్యాకింగ్ చేస్తారు. ఫుల్ క్రీమ్ మిల్క్ లో 6% ఫ్యాట్, అలాగే ఇతర పదార్థాలు సాలిడ్ not fat 9% ఉంటాయి. ఇందులో ఫ్యాట్ ఎక్కువగా ఉండటం వల్ల రుచి ఎక్కువగా వస్తుంది. ఈ పాలను స్వీట్ల తయారీలో, హోటల్స్ వంటకాల్లో కూడా వాడుతారు. స్టాండర్డైజ్డ్ మిల్క్ లో 4.5% ఫ్యాట్, 8.5% SNF ఉంటుంది. ఇది క్రీడాకారులు, ఎదిగే పిల్లలు, ఎనర్జీ ఎక్కువ కావాలి అనుకునే వారికి ఉపయోగం. టోన్డ్ మిల్క్ లో 3% కొవ్వు ఉండేటట్లుగా చేస్తారు. ఇది అన్ని వయసుల వారికి ఉపయోగపడుతుంది. వృద్ధులు, పిల్లలు, యువత అందరూ వాడే పాలు ఇవి. డబుల్ టోన్డ్ మిల్క్ లో కొవ్వు శాతాన్ని 1.5% ఉండేటట్లుగా చేస్తారు. ఈ పాలు కార్డియో పేషెంట్లు, స్లిమ్గా ఉండాలని కోరుకునే వారు ఎక్కువగా వాడుతారు. ఇలా ప్యాకింగ్ అయిన పాలను ఎప్పటికప్పుడు వినియోగదారులకు పంపిస్తారు. పాల సేకరణ కేంద్రం నుంచి బయలుదేరిన పాలు వినియోగదారు వద్దకు ప్యాకెట్ రూపంలో 24 గంటల్లోనే పంపిస్తారు. డైరీ నుంచి వినియోగదారుకు రవాణా అయ్యే ముందు కూడా వీటి నమూనాలు సేకరించి నాణ్యత పరీక్షలు చేస్తారు. రవాణాకు సిద్ధంగా ఉండే పాలల్లో శాంపుల్స్ సేకరించి కల్తీ జరిగిందా అనేది పరీక్షిస్తారు. అలాగే అందులో ఉండాల్సిన స్థాయి కంటే ప్రిజర్వేటివ్స్, న్యూట్రలెంట్స్ ఎక్కువ తక్కువగా ఉన్నాయి అంటే పరీక్షలు చేస్తారు. ఫలితాల్లో ఏదైనా తేడా కనిపిస్తే ఆ పాల రవాణాను నిలిపివేయటం జరుగుతుంది. ఇలా ఒక డైరీ ఫామ్ ప్రతిరోజు సుమారు 10 లక్షల ప్యాకెట్లు తయారు చేసి మార్కెట్లోకి పంపుతారు. వీటిలో 60 నుంచి 70% వరకు అర లీటర్ ప్యాకెట్లే ఉంటాయి. గంటకు 8 నుంచి 10,000 పాల ప్యాకెట్లు ఉత్పత్తి అవుతాయి.